డైలీ వాడుతుంది.
బాబు, ఇక్కడ రోడ్ల మీద చేయొచ్చు చెకింగ్? రోడ్ల మీద చెకింగ్ చేయొచ్చు ఇట్లా?
సార్, ఇది అపోలో వాళ్ళకి.
అపోలో అంటే ఏమన్నా పైన చేసినారా మీరు? చట్టాలు లేవా మీకు?
ఫోటో వచ్చి.
ఇప్పుడు మీ ఫోటో కూడా
ఏ సార్దేం తప్పు ఉందిలే వాళ్ళకి ఏమి?
సార్ తప్పని కాదు, వాళ్ళు ఉండడం తప్పు.
అసలు మెడికల్ అంటేనే ఎంత కాలువల పక్కన కూర్చోబెట్టి బ్లడ్ టెస్ట్ ఏం తమ్ముడు ఇది?
డయాగ్నోస్టిక్ అనేది ఇన్సైడ్ ఉండాలి.
డబ్బు కోసం ఏమైనా చేస్తారా మీరు?
नहीं, पहला नहीं है, पहले से कर रहा हूँ।
నైకన్నా సరే సార్ వడాబో
ఇంతకుముందు కూడా చేస్తుంటారు.
महीने एक बार करते रहते।
ఇంతకుముందు ఎప్పటి వారం వారం Sunday Sunday.
Hygienic ఉండాలా ఏం సార్ ఇది? అపోలో అంటే మీ ఇష్టరాజ్యమా ఎట్లా అది?
వాళ్ళు ఏం ఉద్యోగం చేసేవాళ్ళు, అదేం పాపం వాళ్ళది ఏం తప్పు ఉందంటే అపోలో మెడికల్ షాప్ తప్పు
లే తప్పనది మరి
వాళ్ళకి టార్గెట్లు అవి ఇవి ఉంటాయి కదా.
అంతే కదా సార్. టార్గెట్ కాదు, అపోలో మెడికల్ షాప్లో రూమ్ పెట్టి సపరేట్ ఇట్లా క్లోజింగ్ ఉంటే మంచిదన్నమాట.
పెట్టాలి సార్ కొంచెం హైజీనిక్ సార్ ఇది.
అవును సార్.
ఇది ఎవరైనా సామాన్యుడు చేస్తే తీసుకుని లోపలేస్తారు. ఇంకా అపోలో పెద్ద కంపెనీ కాబట్టి చేయరా పట్టించుకోరు అట్లేరు.
రవి మీ మామాని బాబు మావ
పిల్లలను ఎత్తుకోద్దా ఇంట్లో?
వచ్చారా?
ఆ?
ఏ చూడడానికి చూసారు తప్ప
ఏ గుమ్మడికాయలు ఉన్నట్టున్నారు అటనే పిల్లలు, అటనే గుమ్మడికాయ
ఇదే ఇల్లు కదా,
नहीं।
అదే ఇల్లు ఆడ.
స్నానం చేసిపోతా రోజు పోతా
వచ్చినారు కదా ఇద్దరు పిల్లలు.
తెలియదు నాకు అన్నాడు.
మళ్ళీ పోతాడు, మళ్ళీ రేపు పోతారు.
పొద్దున్న.
చూశారు కదా మిత్రులారా, ఎవరో ఒక అబ్బాయి అపోలో కంపెనీ టీ షర్ట్ వేసుకొని కోటు వేసుకొని రోడ్డు పక్కన కాలువల పక్కన బ్లడ్ టెస్ట్ చేస్తున్నాడు. మరి ఇది న్యాయసమ్మతమా కాదా మరి అధికారులకు తెలిసాలి. ఇట్లా రోడ్డు పక్కన బ్లడ్ టెస్ట్ చేయడం అనేది ఎంత అనాగరికమో ఒక్కసారి ఆలోచించండి. ఖచ్చితంగా ఒక పరిశుభ్రమైన వాతావరణంలో బ్లడ్ టెస్ట్ చేయాలి తప్ప ఇలా రోడ్ల పక్కన చాలా చట్ట వ్యతిరేకం కాబట్టి ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకోవాలి అధికారులు. ఈ సంఘటన ఆదోనిలో జరిగింది. దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలని MHPS తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఒక సామాన్యుడికి ఒక రూలు, పెద్ద కంపెనీకి ఒక రూల్ ఉండరాదు. ఖచ్చితంగా ఎవరైతే అపోలో బ్యాట్ చేసుకుని చేస్తున్నారో ఇందులో అపోలో కంపెనీ పాత్ర ఉందా లేదా, లేకుంటే కొంతమంది వ్యక్తులు చేస్తున్నారా నిర్ధారణ చేసి ఇలాంటి అనాగరిక బ్లడ్ టెస్ట్లకు ముగింపు పలకాలని కోరుకుంటున్నాము. నూర్ అహ్మద్, MHPS రాష్ట్ర కార్యదర్శి, ఆదోని.